Hello, welcome to Asha's Kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ గుంత పొంగనాలు. చాలా రుచిగా ఉంటాయండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. గుంత పొంగనాలకు ఈ గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ రైస్కి ఒక గ్లాస్ మినపప్పు, ఇలా నాలుగు గ్లాసుల బియ్యంకి ఒక గ్లాసు మినపప్పు, నాలుగు గ్లాసుల బియ్యంకి ఒక గ్లాస్ మినప్పప్పు వేసుకొని six hours four five times కడగాలి. ముందు కడుక్కొని తర్వాత సిక్స్ అవర్స్ నానబెట్టుకొని నైట్ పడుకునే ముందు మనం మిక్సీలో గ్రైండ్ చేసుకొని పెట్టి పడుకుంటే మార్నింగ్ అంతా మంచిగా ఫర్మెంటేషన్ అవుతుంది, బాగా పొంగుతుంది పిండి. అప్పుడు చాలా పొంగనాలకి చాలా టేస్టీగా ఉంటాయి పొంగనాలు. మార్నింగ్ అంతా పొంగ్ పిండి మంచిగా ఇలా తయారైపోయింది. చూడండి ఎంత మంచిగా పొంగిందో. ఇలా పొంగితేనే మనకు గుంత పొంగనాలు చాలా టేస్టీగా వస్తాయి. ఇలా పొంగిన దగ్గర కొద్దిగా సాల్ట్, వంట సోడా కలపాలి. నైట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాక నైటే కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా కలిపి పెట్టుకుంటే మార్నింగ్ అంతా మంచిగా పొంగుతుంది. పొంగనాల కోసం కొద్దిగా పిండి నేను తీసుకున్నాను. ఇందులో ఒక బౌల్లో పిండి తీసుకున్నాను. పొంగనాలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్ని. పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును కూడా కట్ చేసి పెట్టుకోవాలి. జీలకర్ర, కొద్దిగా సాల్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు. ఇలా అన్నీ మంచిగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కలుస్తాయి కాబట్టి రుచి చాలా టేస్టీగా ఉంటాయి గుంత పొంగనాలు. ఇలా బాగా కలిపేసుకోవాలి. గుంత పొంగనాలకి ఇలాంటి ఒక ప్యాన్ దొరుకుతుంది, ఇట్లా ఆన్లైన్లో కానీ షాప్లో కానీ దొరుకుతుంది. ఇలాంటి ప్యాన్ ఒకటి తీసుకోండి, సపరేట్గా ఉంటుంది ఇలాంటిది. ముందుగా ఇలా ప్యాన్ వేడెక్కినాక కొద్దిగా ఆయిల్ ఇలా వేసేసుకోవాలి, కొంచెం కొంచెంగా. మరీ ఎత్తుగా వేసుకోకూడదు, ఎందుకంటే పొంగుతాయి కదా. కొద్దిగా మనకు తక్కువగానే వేసుకోవాలి. ఇలా నీట్గా వేసేసుకున్నాక పైన కూడా కొద్దిగా ఆయిల్ లైట్గా అన్నిటి మీద కొద్ది కొద్దిగా ఇలా టూ మినిట్స్ పెట్టేసుకోండి. టూ మినిట్స్ అయిపోయింది. ఇలాంటి ఒక స్పూన్తో కానీ లేదా ఒక నైఫ్ ఉంటే నైఫ్తో కూడా తీసుకోవచ్చు. నేను స్పూన్తో తీస్తున్నాను చూడండి. ఇలా ఇలా తిప్పుకోవాలి. మళ్ళీ ఇలా తిప్పుకున్నాక ఇంకొక టూ మినిట్స్ మళ్ళీ రెండు వైపులా కాల్చుకుంటున్నాను. Two minutes two minutes two minutes తర్వాత ఇలా రెడీ అయిపోయినాయి, తీసేసుకోవడమే. చూడండి ఎంత బాగా వస్తున్నాయో పొంగనాలు. చూసారు కదండి పొంగనాలు ఎంత రుచిగా చేసుకోవచ్చో. చూడండి ఎంత బాగా వచ్చినాయో పొంగనాలు. దీన్ని పల్లి చట్నీతో కలిపి తింటే ఎమ్మి, అందరు ఇష్టపడతారు. ఇలా చేసుకోండి. చూసారు కదండి రుచికరమైన గుంత పొంగనాలు ఎలా తయారు చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe. Thank you.